విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు వృషభంలో సంచారం చేస్తూ మే 15వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలో సంచారం చేస్తూ మే 18వ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు మే 18వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. తులారాశి వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. శత్రుబాధ నశిస్తుంది. శత్రువులను సైతం మిత్రులుగా చేసుకోగలుగుతారు. ఏ కార్యం తలపెట్టినా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఎప్పటి నుంచో ఉన్న రుణాలు ఈ సంవత్సరం తీరుతాయి. వివాహాది శుభకార్యాలు అప్రయత్నంగానే ఫలిస్తాయి. గృహ లాభం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు రాసిన ప్రతి పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. కోరుకున్న విద్యా సంస్థల్లో సీట్లు సాధిస్తారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ ఫలితాలు తల్లిదండ్రులకు కూడా ఆనందాన్ని, గౌరవాన్ని పెంచుతాయి. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం మొదట్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి శుభ పరిణామాలు ఉంటాయి. ఎదురు చూస్తున్న ఉద్యోగం లభిస్తుంది. ధనాభివృద్ధి ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీరికి అత్యంత అభివృద్ధికరంగా ఉంటుంది. పై అధికారుల గుర్తింపు లభిస్తుంది. తద్వారా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కోరిన ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అపూర్వమైన ప్యాకేజీలతో ఉద్యోగం లభిస్తుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంటిలోని పెద్దలకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. ఏ పని అయినా తలచెందే తడువుగా పూర్తి చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి.
తులారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.